పాఠశాల స్థాయిలో కూడా ప్రత్యేకమైన గ్రూపులు ఏర్పాటు చేసి దేశవ్యాప్తంగా రోజువారీ వాతావరణంలో ఎటువంటి మార్పులు వస్తున్నాయి, మన ప్రాంతంలో ఈరోజు వాతావరణం ఎలా ఉంటుంది, ఏ ప్రాంతంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది, ఏ ప్రాంతంలో వరదలు వరదలు వచ్చే అవకాశం ఉన్నది, ఇవన్నీ తెలియ ఎప్పటికప్పుడు తెలుసుకోవడం ద్వారా పిల్లలు భవిష్యత్తులో వాతావరణానికి సంబంధించి ఒక సమగ్ర అవగాహన కలిగి కలిగేందుకు అవకాశం ఉంటుంది. తదనుగుణంగా, ఎందుకంటే వాతావరణంలో వచ్చే మార్పులు ప్రజల జీవనంపై తీవ్రమైన ప్రభావం చూపుతాయి. ముఖ్యంగా వ్యవసాయం పైన, రోజువారీ కార్యకలాపాలపైన వాతావరణంలో వచ్చే మార్పులు అనేవి చాలా కీలకమైనవి. అక్టోబర్ నవంబర్లో వాతావరణానికి సంబంధించి చాలా కీలకమైనవి. ఈ నెలల్లో బంగాళాఖాతంలో అల్పపీడనాలు ఏర్పడి అవి వాయుగుండాలుగా మారి తీవ్రమైన తుఫానులుగా మారి ఈ తూర్పు తీరంపై ఎక్కువ ప్రభావాన్ని చూపుతాయి. ముందస్తు సమాచారాన్ని, సమగ్ర సమాచారాన్ని, ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని తెలుసుకోవడం ద్వారా అది మన రోజువారీ జీవన కార్యకలాపాలకు ఎంతో ఉపయోగంగా ఉంటాయి.